యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయం లేచి దేవునికి thanks చెప్పుకున్నారు కదా? ఎందుకంటే మనం యేసయ్యకి ఎందుకు thanks చెప్పాలంటే, మన దేవుడు మనల్ని ప్రేమించి మన ఆయుష్ని పొడిగించారు కదా అండి. ఎంతమందికి లేని గొప్ప భాగ్యం ప్రభు నీకు నాకు మనకిచ్చారు కదా. అందుకే మనమందరం కూడా యేసయ్యకు thanks చెప్పవలసిన వారమై ఉన్నాం. అలాగే క్రమముగా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా, అలాగే ప్రార్థిస్తున్నారు కదా. మీరందరూ కూడా ఆ రీతిగా ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మనల్ని దేవుడు ఎంతగానో ఆత్మీయంగా బలపరుస్తూ స్థిరపరుస్తున్నారు కదండి. మరి ఈ దినము కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. Praise the lord, హల్లెలూయా. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. మనము ఆయనను ఏది అడిగినా అది ఆయన వలన మనకు దొరుకుతుందని మరి ఈ రోజున దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీకున్న అవసరతలను బట్టి, నీకున్న మరి ఇబ్బందులను బట్టి, మరి నీకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు నీ అవసరత నిమిత్తమై మరి నీ తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, నీ స్నేహితుల దగ్గర కావచ్చు, నీ బంధువుల దగ్గరకు వెళ్ళి వారిని అనేక రకాలుగా నీ సహాయం కావాలని అడిగి ఉండొచ్చు. మరి అనేక విషయాల్లో వారి దగ్గరికి వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలని అడిగినప్పుడు నువ్వు అడిగింది నీకు ఎవ్వరు ఇవ్వలేకపోవచ్చు. కానీ నీ యేసయ్య దగ్గరికి నువ్వు వచ్చి నీకేది కావాలో ఆయన సన్నిధిలో అడిగితే దేవుడు మరి ఖచ్చితంగా ఇచ్చే దేవుడై ఉన్నాడు. అయ్యా డాడీ, నాకు ఇది కావాలి అని నీకేది కావాలో అది దాని నిమిత్తమే దేవుని సన్నిధిలో తండ్రి పాద సన్నిధిలో నువ్వు అడిగితే అది ఖచ్చితంగా ఆయన వలన మనకిచ్చే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు మీరు ఈ వాగ్దానం చూస్తున్న మీరు మీ జీవితంలో మరి వేటి వేటిని ఇప్పటివరకు దేవుని సన్నిధిలో అడిగి ఉన్నారు? ప్రియ పిల్లలారా, ఒకవేళ యవ్వన పిల్లలు చదువుల నిమిత్తమై జ్ఞానం కొరకు అడిగి ఉన్నారా దేవుని సన్నిధానంలో? అలాగే ఉద్యోగాల కొరకు అడుగుతున్నారా? వివాహాల కొరకు అడుగుతున్నారా? అలాగే బిడ్డలు లేని వారు మరి బిడ్డల కోసం దేవుని సన్నిధిలో అనునిత్యం అడుగుతున్నారా? ఆరోగ్యం లేనివారు ఆరోగ్యం కొరకు అడుగుతున్నారా? మరి ఉద్యోగాలు చేస్తున్నవారు ప్రమోషన్స్ కోసం అడుగుతున్నారా? గృహాలు లేనివారు గృహాల కొరకు అడుగుతున్నారా? అలాగే ఆత్మీయ అవసరతల కొరకు దేవుని సన్నిధిలో అనునిత్యము అడుగుతున్నావా? దేవా, నన్ను ఇంకా విశ్వాసములో పెంపొందించు, నన్ను ఆత్మీయంగా బలపరచు, అయ్యా నీ ఆత్మను నాకు అనుగ్రహించు అని అడుగుతున్నారా? దేనినైతే మీరు దేవుని సన్నిధిలో అడుగుతున్నారో, మరి గత సంవత్సర కాలం నుండి దేని నిమిత్తమై సన్నిధిలో అడుగుతున్నారో అది దేవుని యొక్క సన్నిధిలో నీకు దొరకబోతుంది. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, ఆయన అన్నారు, మీరు అడగండి నేను మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చారు కదా. అలాగే మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్యండి. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, దేవుని సన్నిధానానికి వచ్చి ఒకరోజు సొలొమోను అడుగుతున్నాడు, అయ్యా నాకు జ్ఞానం కావాలని అడుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి అడిగినది దేవాది దేవుడు సొలొమోనుకి అనుగ్రహించారు. ఒకరోజు దేవుని సన్నిధానానికి వచ్చి మరి ఆ యొక్క హన్న అడుగుతుంది, అయ్యా నాకు బిడ్డలు కావాలి అని అడిగినప్పుడు దేవాది దేవుడు బిడ్డల్ని ఇచ్చారు కదా. మరి అడుగు వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు కనుక వారు అడిగిన దానికంటే అత్యధికంగా వారికి ఇచ్చాడు దేవాది దేవుడు. ప్రియ దేవుని పిల్లలారా, అలాగే నువ్వు ఏది అడుగుతున్నావో దేవాది దేవుని సన్నిధిలో నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే దేవుడు అత్యధికంగా నీకు ఇవ్వబోతున్నాడు. గత కాలాల్లో, గత సంవత్సర కాలంలో నువ్వు అడిగిన ప్రతీది ఈ యొక్క న్యూ ఇయర్లో దేవుని సన్నిధిలో నీకు దొరకబోతుంది. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, ఇవన్నీ దొరకాలంటే దేవుడు అంటున్నారు, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించే వారంగా ఉండాలి. అలాగే ఆయనకి ఇష్టానుసారంగా మనం జీవించే వారంగా ఉండినప్పుడు ఆయన సన్నిధిలో మనం ఏది అడిగినా ఖచ్చితంగా అది మనం పొందుకోగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి మీరందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నారని, ఆయన చిత్తానుసారంగా మీరు నడుస్తున్నారని నేను నమ్ముచున్నా. మీరు ఆ రీతిగా నడిచినట్లయితే దేవుని సన్నిధిలో మీరు అడిగిన ప్రతీది ఇదిగో ఈ న్యూ ఇయర్లో మీకు దొరకబోతుంది. ఆయన ఖచ్చితంగా దేవుడు మీకు అనుగ్రహించబోతున్నారు. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా?
ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోనండి. ఈ వాగ్దానాన్ని యేసయ్యా, నేను నమ్ముతున్న శ్రేష్టమైన వాగ్దానాన్ని నాకు ఇచ్చి ఉన్నావు ప్రభా, అందుకు నీకు వందనాలు యేసయ్యా అని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్మి ఉన్నారు కనుక దేవాది దేవుడు ఈ వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన మాటను బట్టి, వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, మేము ఏది అడిగినా ప్రభా ఆయన వలన మాకు దొరుకును అని అయ్యా చక్కటి వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు నమ్మి వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు ప్రభా. అయ్యా, ఈ యొక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడునుగాక తండ్రి నాయన. అయ్యా, ఇదిగో నీ పాద సన్నిధిలో గత సంవత్సరాల కాలం నుంచి ప్రభా నా తండ్రి ఏమైతే నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో నీ పిల్లలు ప్రభా, వారికి అవి అనుగ్రహించబడునుగాక. ఉద్యోగ విషయంలో ప్రభా నా తండ్రి నాయన ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తున్నారేమో అయ్యా, వారికి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. సొంత గృహాలు లేక బాధపడుతున్న వారికి సొంత గృహాలు దయచేయండి అయ్యా. వారు చేస్తున్న ఉద్యోగాల్లో వారికి ప్రమోషన్స్ దయచేయండి అయ్యా. అయ్యా, చెదిరిపోయి నా జీవితంలో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయిన స్థితిలో అయ్యా నా కుటుంబాన్ని కట్టమని అడుగుతున్న బిడ్డల యొక్క కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను దేవా, నీకే స్తోత్రాలయ్యా. అలాగే కోర్టు కేసుల్లో నీ బిడ్డలకు న్యాయం జరిగించండి అయ్యా. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అలాగే నా ప్రభా కోవిడ్తో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. అలాగే నాయన ఎల్ల వేళలా మా దేశానికి నీ క్షేమం ఉండునుగాక ప్రభా నాయన. అలాగే తండ్రి నాయన, భర్త రక్షణ నిమిత్తమే, భార్య రక్షణ నిమిత్తమే, బిడ్డల రక్షణ నిమిత్తమే ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్న పిల్లలు ఉన్నారేమో, వారందరికీ రక్షణ కలుగునుగాక. దేవునికే స్తోత్రాలు. ఈ దినం మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న అయ్యా ప్రతి వారి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. నూతనమైన దీవెనలతో వారు నింపండి నైనా. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమములతో వారు నడిపించండి అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.